నా పేరు గూడల సాంబయ్య, నేను సామాజిక ఉద్యమకారుణ్ణి. ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఆదివాసీల అంతర్జాతీయ ఆదివాసీల దినోత్సవం జరుగుతున్నా కూడా ఈరోజు ఆదివాసీల స్థితి చాలా దారుణంగా ఉన్నది.
ఒక్క నిమిషం ఆగండి.
వాళ్ళను వాళ్ళ బ్రతుకు వాళ్ళను బతకనివ్వకుండా వాళ్ళ హక్కులను కాలరాస్తూ ఏ అడవినైతే వాళ్ళు నమ్ముకొని బతుకుతున్నారో ఆ అడవి బిడ్డలను అడవి నుండి వేరు చేసే ఉద్దేశంతో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అడవిని నమ్ముకొని బతుకుతున్న అడవి బిడ్డలను హింసించకుండా, వాళ్ళ హక్కులను కాలరాయకుండా, వాళ్ళ వాళ్ళు స్వేచ్ఛాయుత జీవితాన్ని గడిపే విధంగా, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలను అణిచివేసి కాలరాచే విధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలు ఉండొద్దని డిమాండ్ చేస్తూ, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలకు అణచివేతకు వ్యతిరేకంగా గిరిజనులంతా ఏకమై సంఘటితంగా ఉద్యమించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం.